మొత్తం వస్తుంది మొత్తం.
ఏమైంది మరి? ఇదంతా ఇంకింది.
ఇదే అంతా గుంజరు కదా. ఏ చేపలది ఇది.
వాళ్ళు వాళ్ళు ఉంటాయి, వాళ్ళు ఉంటాయి.
బయటకు తీసుకొస్తారు కొట్టుకుంటానే.
రోడ్లు ఏరే ఉండాలి, ఏరే అన్ని రోడ్లు ఒకటే.
అది బొమ్మేనా పడ్డది? అది బొమ్మ పిల్ల ఇది.
ఓకే, ఉన్నాయి ఉన్నాయి.
లేకుంటారా అయిపోతుంది.
బొమ్మలు బొమ్మలు చేస్తాయి చూడు శ్రీకాంత్.
అక్కడ లేకుంటారా
అటు ఉన్నాయి, అటు అటు
ఏమైతే వచ్చిన దొబ్బుకొత్త అయిపోతుంది.
డబ్బు డబ్బు డబ్బు. రెండు ఉన్నాయా నీ కల్లా?
బా ఇవన్నీ అయ్యానే
బొమ్మలేనా?
బొమ్మ పిల్లలు బాగా.
బొమ్మ పిల్లలే బొమ్మ
ఒక్కడికెళ్ళి ఉన్నాయి
గొరకలు కూడా ఉన్నాయి.
చిన్నవి ఉన్నాయి గోరకలు,
ఒక్కడికెళ్ళి ఉన్నది అది. ఓలా.
గొరకలు కూడా ఉన్నాయి.
చిన్న సైజు ఉన్నాయి అన్ని. ఇలా పెద్దవి కూడా పడ్డాయి కానీ అన్ని పావు కిలో పావు కిలో ఉన్నాయి, అర కిలో కిలో సైజు కూడా ఉన్నాయి.
ఏనా
బంగారు తీగల పిల్లలు పడ్డాయారా?
పెద్దగా ఉంది బంగారు.
పెద్ద వచ్చిందా బంగారు తీగ?
ఏమో తీగ పడ్డది.
పడ్డా పోయిందా? తప్పించిందా?
దాన్ని ఉన్నది వస్తుంది.
బొమ్మలు బాగా పడ్డాయి, చిన్న పిల్లలు బొమ్మ పిల్లలు బాగున్నాయి.
బొచ్చెలు బాగున్నాయి.
బొచ్చలు ఉన్నాయా?
చేపలు రావాలి, అది వేలుపడి అది అది.